హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ వీడియో వచ్చేసి ఉచ్చికాయలు పచ్చడి అండి. ఉచ్చికాయలతో ఎప్పుడు ఫ్రై చేస్తాను అనమాట నేను. ఇది ఫస్ట్ టైం పచ్చడి అయితే చేశాను. నేను కూడా వేరే వాళ్ళు చేసి చెప్పారనమాట, అనిత ఇలా చేయి బాగుంటుంది అని అంటే సరేనని చెప్పి నేను కూడా ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అందులో కావాల్సినవి పచ్చిమిరపకాయలు, శనగ్గింజలు, మనం మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఉచ్చికాయలు. ఇవి తోట ఉచ్చికాయలు అండి, ఇవి చేదుగా ఉండవు. పండు ఉచ్చికాయలు అయితే చేదుగా ఉంటాయన్నమాట. ఉచ్చికాయలు మన పొలాలలో అలా ఉంటాయి, ఊర్లలో అలా దొరుకుతాయండి. అలాంటివి టమాటో, పచ్చిమిరపకాయ, శనగ్గింజలు, ఉచ్చికాయలు అన్నీ నూనె వేసుకొని బాగా అన్నీ వేయించుకొని, శనగ్గింజలు అయితే పొట్లు తీసి పక్కన పెట్టుకొని, ఇంకా మొత్తంగా చింతపండు కూడా వేసి మనం ఎలా అయితే పచ్చడి కొట్టుకుంటామో అదే మాదిరి పచ్చడి అయితే కొట్టేసుకోవాలి.
ఇవన్నీ మిక్స్.
దీంట్లోకి తిరగవాత అవన్నీ ఏం అవసరం లేదండి. ముందు ఆల్రెడీ మనం నూనెలో వేయించుకుంటాం కాబట్టి నూనె అంతా మళ్ళీ తిరగవాత వేయాల్సిన అవసరం లేదు. పచ్చడి అయితే చాలా బాగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. మీ ఊర్లలో అయితే ఖచ్చితంగా దొరుకుతాయి. కాయలు వచ్చేసి ఉచ్చికాయలు అని చిన్న మన వంకాయల్లాగా ఉంటాయండి.
ఇక్కడికి రా.
ఇవి చాలా బాగుంటాయి.
పచ్చడి రెడీ.
నాకైతే పచ్చడి చాలా బాగా నచ్చింది.
యా.
ఇంకా లాస్ట్లో వచ్చేసి మామూలుగా ఎర్రగడ్డలు వచ్చేసి కొంచెం పెద్ద సైజుగానే కోసి వేసుకున్నాను అనమాట. తినడానికైతే చాలా బాగుంది వేడి వేడి అన్నంలోకి. కాకపోతే కొంచెం కారం ఎక్కువ ఉండాలండి. ఇది మన వీడియో. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు కూడా పచ్చడి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. నాకైతే చాలా బాగా వచ్చింది పచ్చడి. బాయ్ అండి.